Hello అండి, నమస్తే. Welcome back to our channel Sai Devi natural home. ఇక్కడ చూస్తున్నారు కదండి, నేను ఈరోజు అయితే చికెన్ కర్రీ చేశానండి. మీలో ఎంతమందికి చికెన్ కూర అంటే ఇష్టమో కామెంట్ చేసేయండి. అలాగే ప్రాసెస్లోకి వెళ్ళే ముందు మీలో ఎవరైనా మన ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం, వచ్చేసేయండి.
ఇదిగోండి, నేను చికెన్ కూర కోసం అయితే నేను కొద్దిగా ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు అనేది తీసేసుకున్నానండి. అలాగే పసుపు, ఉప్పేసి కడుక్కున్నానండి బాగా చికెన్ అయితేను. ఇదిగోండి, స్టవ్ అనేది వెలిగించుకుని ఒక బాండి పెట్టుకుని అందులో నూనె అనేది వేసేసుకున్నానండి. ఆయిల్ అయితే కాగిందండి. ఒకసారి మూత పెట్టేస్తానండి. ఇదిగోండి, ఇప్పుడైతే చికెన్ వేసేస్తున్నాను. ఉల్లిపాయలు ఫ్రై అయ్యాయి కదండి, అందుకని ఇప్పుడు ఒకసారి కలిపేసుకుందామండి. చికెన్ మొత్తం ఉల్లిపాయల్లో కలిసేలాగా కలిపేసుకున్నాను కదండి. ఇప్పుడు మూత పెడుతున్నాను. ఇదిగోండి, వాటర్ బాగా ఊరాయి కదండి. ఇప్పుడైతే మనం మసాలా పేస్ట్ వేద్దామండి. ఇదైతే ఫ్రెష్గా ఇప్పుడే నూరానండి. ఎప్పుడైనా ఫ్రెష్గా వేసుకుంటేనే బాగుంటుందండి. ఇందులోనే అల్లం వెల్లుల్లి మసాలా అన్నీ ఇందులోనే అయితే ఉన్నాయండి. ఇదిగోండి, నేనైతే ఇలా వేసాను. ఇప్పుడు ఒకసారి కలిపేసుకుందామండి. బాగా కలిపేసుకున్నానండి. మూత పెట్టేసుకుందాం. ఇప్పుడైతే పసుపు వేస్తున్నానండి, పావు టీ స్పూన్, ఇంకొంచెం. ఇప్పుడు కూడా ఒకసారి మంచిగా కలిపేసుకుంటానండి. జస్ట్ 2 మినిట్స్ అనేది మూత పెట్టుకుంటానండి. ఇదిగోండి కారం. ఇప్పుడు బాగా కలుపుకోవాలండి. కారం వేసాం కాబట్టి ఇప్పుడు కూడా జస్ట్ 2 నిమిషాలు అనేది మూత పెట్టుకుందామండి. ఉప్పు వేస్తున్నానండి. ఇప్పుడైతే ఆయిల్ ఎక్కువ వేసానండి, ఇంకొంచెం తక్కువ వేసుకోవాలి, ఏదో పడిపోయింది అలాగా.
ఇందాకైతే మిర్చి వేయడం మర్చిపోయానండి, కానీ ఇప్పుడైతే వేసేస్తున్నాను. ఇంకా పైన ఇప్పుడు కొద్దిగా వాటర్ వేస్తానండి, ఎన్నో కాదు. మూత పెట్టేసుకుందామండి ఒకసారి. ఇంతేనండి, మన చికెన్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇంక నేనైతే గ్యాస్ ఆఫ్ చేశానండి. ఫైనల్గా కొత్తిమీర జల్లేసుకుందామండి. ఇంతేనండి, నా స్టైల్లో అయితే చికెన్ కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. మీకు కనుక మన వీడియో కనుక నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనండి, thank you అండి. Thank you for watching అండి. Thank you so much అండి.